నిన్నటి దినమున ఒక ప్రధాన వార్తా పత్రికలో మాస్టర్ ప్లాన్ రోడ్లు నిర్వ ఉపయోగంగా ఉన్నాయని చెప్పి వాటి వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు అన్న అర్థం వచ్చేలాగా ఒక వార్తా శీర్షికని ప్రచురించడం జరిగింది మొత్తం విషయం అర్థం కావాల్సింది ఏంటంటే ఆ వార్త యాజమాన్యానికి గాని ప్రజలకు గాని ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వానికి కానీ భూమన అభినయ్ రెడ్డి గారు డిప్యూటీ మేయర్ గా పనిచేసినటువంటి కాలం కేవలం రెండు రెండున్నర సంవత్సరాలు మాత్రమే మున్సిపల్ కార్పొరేషన్ లో ఆయన అడుగు పెట్టిన తర్వాత ఒక సంవత్సరం కాలం పాటు మాస్టర్ ప్లాన్లు ఎలా వేయాలి ఎక్కడ వేయాలి ఆల్రెడీ తుడా మార్కింగ్స్ అన్ని కూడా ఎక్కడ ఉన్నాయి ఇవన్నీ తెలుసుకొని ఆ సంబంధిత అధికారులు సిబ్బందితో వాటిని మార్కింగ్ చేయడం కోసం అని చెప్పి నిద్రాహారాలు మారి సంవత్సరం పట్టింది తర్వాత సంవత్సరం నెల కాలం దాదాపుగా లేదా ఒక సంవత్సరం అయ్యిండొచ్చు ఒక సంవత్సరం సంవత్సరం నెల కాలంలోనే పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లు వేయడం జరిగింది వేసిన వెంటనే ఎన్నికలు వచ్చాయి ఎన్నికలు వచ్చిన తర్వాత ప్రభుత్వం మారింది ప్రభుత్వం మారిన తర్వాత ఈ పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్ల సంరక్షణ గానీ లేదా దానికి సంబంధించి కాలవల నిర్మాణం కాని లేదంటే ఇంకేదైనా అవసరాలు కానీ తీర్చాల్సిన బాధ్యత ఆ రోడ్లను సంరక్షించాల్సిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వానికి మున్సిపాలిటీది అదేలో ఈ పద్దెనిమిది రోడ్లు బోమన అభినయ్ ట్రస్ట్ ఆయన ఒక చైర్మన్ గా ఉండి ఆయన ఒక ట్రస్ట్ చైర్మన్ గా ఇవన్నీ వేసినట్టుగా ఇప్పుడు కూడా ఈ మెయింటెనెన్స్ బాగలేదంటే దానికి కారణం భూమి నాగ్నే రెడ్డి అన్నట్టుగా మాట్లాడటం ఏదో ఒక విదూరమైన అంశం ఇది ఇది ఆయన ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు చేసినారు ఇప్పుడు ఆయన ప్రజాప్రతినిధిగా లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా లేదు ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ప్రజల బాధ్యతలు చూడాలి మున్సిపాలిటీ రోడ్ల బాధ్యతను చూడాలి ఇప్పుడు వాళ్ళు చూడాల్సిన బాధ్యతలు చూడకపోగా దానికి కారణం భూమి అగ్నేయ్ రెడ్డి గారు అని అర్థం వచ్చేలాగా చెప్పడం అన్నది నిజంగా ఇది హేయమైన చర్య ఇది ప్రజలు హర్షించే చర్య ఎటువంటి పరిస్థితిలో కాదు మీ యొక్క చేతగాని తనాన్ని తప్పిపుచ్చుకోవడం కోసం మీరు ఇటువంటి ప్రకటనలు చేయడం ఎంతవరకు న్యాయం ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అయింది ఒక సంవత్సర కాలంలో పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ వేసిన వాడు పొమ్మ నాగనే గారు మరి ఈ సంవత్సర కాలంలో మీరు కనీసం పక్కన చిన్న చిన్న కాలాలు కట్టలేకపోయినారా పోగా పార్కింగ్ స్థలాలకి వాడుతున్నారంటే పార్కింగ్ కి ప్రజలు వాడుకున్నప్పుడు వాటి క్లియర్ చేయాల్సిన బాధ్యత ఎవరు ప్రభుత్వాన్ని కాదా పోలీస్ డిపార్ట్మెంట్ కాదా వాళ్ళ దగ్గర ఇటువంటి పనులన్నీ చేయకుండా ప్రజలు పార్కింగ్ వాడుతున్నారంటే ఈ రేణు వంటి నేను రోడ్డు నేను పార్కింగ్ వాడాలని మీకు అర్థం పెడితే ఊరుకుంటారా అధికారిని ఊరుకోరు కదా మరి మాస్టర్ ప్లాన్ రోడ్లలో పార్కింగ్ పెడితే దాని ఫోటోలు తీసి ఇది పార్కింగ్ ఉపయోగపడతాం చెప్పడం ఎంతవరకు ఒకసారి అన్ని ఆలోచించుకోవాల్సిన అవసరం బాధ్యత ఖచ్చితంగా ఉంది మీకు చేతనైతే అభివృద్ధి చేయండి చేత అవ్వబతే ఊరుకోవాలండి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుంది మళ్ళీ భవన్ అమే గారు అధికారంలోకి వస్తారు మిగిలిన పనులన్నీ పూర్తి చేస్తారు అంతేగాని ఇటువంటి అమాధాలు మాత్రం ఏంటని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా హెచ్చరిస్తున్నాం